అందరికీ నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యోడు ఫ్యామిలీ అందరు గుడ్ మార్నింగ్. ఏదన్నా లేచిరానే టీలు టిఫిన్లు అయినా మనం కూడా లేచినాం, టీ తాగినాం, పడిపోతే ఇంకా టిఫిన్ చేయలే. ఓకే, వీడియోకి వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నిజామాబాద్ నుండి మనకు Chevrolet Aveo model two thousand nine petrol version ఈ కార్ మీద పెట్టిరు. Power steering, all power window, central locking, A C chilled ఉంది. బట్ పోతే టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. Two thousand nine two thousand twenty four eighth month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది అంటున్నారు. One lakh three thousand kilometres reading తిరిగింది. ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు. దీని price eighty five thousand expect చేసిరు. మనమైతే బిలో ఎయిటీ పెడదాం అనుకున్నాం. బట్ పోతే దీనికి రీసెంట్లీ గ్రీన్ ట్యాక్స్ కూడా కట్టారన్న. ఫైవ్ థౌజండ్ పెట్టి గ్రీన్ ట్యాక్స్ కూడా కట్టారు. అంటే మీకు నెక్స్ట్ రెన్యువల్కు ఓన్లీ ఒక సిక్స్ థౌజండ్లో సిక్స్ లేదా సెవెన్ థౌజండ్లో మీకు రెన్యువల్ అప్లికేషన్ అయిపోతుంది. ఓకేనా? కాబట్టి మనమైతే ఎయిటీ త్రీ కూడా కాదు, eighty two thousand slightly negotiable చెప్పినాం. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. Chevrolet Aveo model two thousand nine two thousand twenty four eighth month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, all power window, central locking, A C chill, company paint, non accident, leather seating ఉంది. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్ తీసుకుంటూనే ఉండొచ్చు. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars లక్ష్యం. ఇంకా డీటెయిల్ చెప్తా ఉంటా. Right, best of luck. Have nice day. Good morning. Right.
Chevrolet Aveo model two thousand nine petrol version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, A C chilled ఉంది. Company paint, non accident, one lakh three thousand kilometers reading తిరిగింది. లెదర్ సీటింగ్ ఉంది, సెంట్రల్ లాకింగ్ ఉంది. Two thousand nine two thousand twenty four eighth month వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. బట్ గ్రీన్ ట్యాక్స్ కూడా కట్టి ఉందన్న. ఓన్లీ మీకు సిక్స్ సెవెన్ థౌజండ్లో రెండు అప్రిషియేషన్ అయిపోతుంది. ఫైవ్ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడిటీ వస్తుంది. ఓకేనా? బట్ పోతే ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. టైర్స్ వచ్చేసి ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయంటున్నారు. ఓకేనా? ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు. Chevrolet Aveo two thousand nine model petrol version. ఓకేనా? కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అంటున్నారు. దీని ప్రైస్ ఎయిటీ ఫైవ్ థౌసండ్ అన్నారు. మనం eighty two thousand slightly negotiable పెడతామని చెప్పినాం. ఎందుకంటే రీసెంట్లీ గ్రీన్ ట్యాక్స్ అనేది పే చేశారు. ఇంజన్ కూడా గుడ్ కండిషన్ ఉంది. నిజామాబాద్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి, ఓకేనా? కార్ అయితే నిజామాబాద్లో ఉంది. Chevrolet Aveo two thousand nine, two thousand twenty four eighth month వరకు ఉంది. మళ్ళీ మీరు ఆల్రెడీ గ్రీన్ ట్యాక్స్ కట్టి ఉంది కాబట్టి మీరు ఒక ఫైవ్ సిక్స్ థౌసండ్ పెట్టి మళ్ళీ రెన్యువల్ చేయించుకుంటే మళ్ళీ మీకు ఫైవ్ ఇయర్స్ ఆర్సీ వ్యాలిడిటీ వస్తుంది. ఎయిటీ ఫైవ్ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. Power steering, all power window, central locking, A C chilled ఉందన్న, ఓకేనా? కార్ అయితే నిజామాబాద్ లొకేషన్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి ఫోన్ చేయండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూనే ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం, ఓకేనా? కార్ అయితే ఇదన్న Chevrolet Aveo model two thousand nine, two thousand twenty four eighth month వరకు ఉంది, ఓకేనా? వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతూ ఉంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం, ఓకేనా? కార్ అయితే ఇదన్నా Chevrolet Aveo model two thousand nine, two thousand twenty four వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. కార్ అయితే గుడ్ కండిషన్ అంటున్నారు. ఏదేమన్నా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో వస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? ఉంటా. Right, best of luck, ఏమైనా అయితే రైట్ రైట్ రైట్.